చిన్ననాటి జ్ఞాపకాలు అవి మీలో ఎంతమందికి గుర్తుంటాయో అందరూ కూడా ఒక్కసారి నెమరు వేసుకోండి. ఈ వీడియో చూసిన తర్వాత మీకు కూడా అనిపిస్తుంది మన చిన్ననాటి మిత్రుల్ని కలవాలని, వాళ్ళతో మాట్లాడాలని అనిపిస్తుంది. మేము ఇక్కడ చూపిస్తున్న అందరం కూడా బరువు బాధ్యతలు అన్నీ అయిపోయి ఇప్పుడు సేద తీరే సమయం అన్నమాట మాకు. అంటే పిల్లల పెళ్ళిళ్ళు, వాళ్ళ ఉద్యోగాలు, వాళ్ళ వాళ్ళ పిల్లలు అన్నీ కూడా చాలామందికి ఇక్కడ బాధ్యతలు అయిపోయిన వాళ్ళమే ఉన్నాము. ఇంకా మాకు ఏముంటాయండి, ఈ చిన్న చిన్న సంతోషాలు తప్ప ఇంకా ఈ జీవితానికి ఏమీ వద్దు అని మేము ఎప్పుడూ కూడా ఫ్రెండ్స్ అందరము ఒకే కుటుంబంలాగా ఉండటము, అలాగనే ఎక్కడైనా కానీ బాధ అయినా లేదా ఏదైనా ఫంక్షన్ అయినా కానీ అందరము కూడా కలిసి వెళ్ళటము మాకు బాగా అన్నమాట అలవాటు. అది ఎప్పటి నుంచి జరిగింది అంటే మళ్ళీ మేము గెట్ టుగెదరు అనేది పెట్టుకున్నామండి. పెట్టుకున్న తర్వాత దాదాపుగా 13-14 ఏళ్ళు అయిందనమాట గెట్ టుగెదర్ అనేది మేము పెట్టుకొని. అప్పటిదాకా 10th వరకు చదువుకొని అందరము కూడా ఇంటర్ చదువుకునే వాళ్ళు ఇంటర్ చదువుకున్నారు. అలాగనే ఇంకా పై చదువులు చదువుకొని ఉద్యోగాలు వచ్చిన ఫ్రెండ్స్ కూడా చాలామంది ఉన్నారు. అందరూ ఈరోజు రాలేకపోయారు. ఇంకా కొంతమంది మాత్రము ఉద్యోగాలు లేకుండా హౌస్ వైఫ్గానే ఉండిపోయిన వాళ్ళం కూడా ఉన్నాము. ఇంకా మధ్యలో అంత పెళ్ళిళ్ళు అయిపోయి పిల్లలు, ఎవరి బరువు బాధ్యతలు అన్నీ ఎక్కడెక్కడ వాళ్ళము అలా ఉండిపోయిన తర్వాత ఒకరోజు ఎందుకో అనిపించింది గెట్ టుగెదర్ అని పెట్టుకొని మరి ఫ్రెండ్స్ అందరినీ కూడా ఎక్కడెక్కడ ఉన్నారు, వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు, మాకు అలా అనిపించింది. నా మనసుకు అలా అనిపించి ఒక ఇద్దరు మిత్రులను అయితే మాత్రం ఫస్ట్ కన్సల్ట్ అయ్యాను వాళ్ళని. నేను వాళ్ళని కలుసుకొని మరి ఎలా ప్లాన్ చేద్దాము అని చెప్పి అనుకుని ఇక ముందుగా ఫస్ట్ ఫోన్ నెంబర్లు తీసుకోవాలి. అది కూడా జెంట్స్ మాకు గబక్కన ఇవ్వరు కాబట్టి లేడీస్కి వాళ్ళ వాళ్ళ నుంచి మనం కూడా ఆలోచించాలి కాబట్టి నువ్వు అందరి నెంబర్లు తీసుకొని నన్ను అడిగారు. నన్ను అడిగినప్పుడు నేను అందరి నెంబర్లు కూడా గ్యాదరింగ్ చేయటానికి నాకు 3 నెలల సమయం పట్టింది. అంటే ఒక నెంబర్ ఉంటుంది, మళ్ళీ ఆ నెంబర్ ఉండట్లేదు. అలా మళ్ళీ నేను చేసినప్పుడు వాళ్ళు ఎత్తకపోవడము, నాకేదో ఒక పని అలా అయ్యి నేను మొత్తం కూడా ఒక 300 కుటుంబాలు అనమాట. అందరు ఫ్రెండ్స్ అంటే చాలామంది ఉంటారు కదా, వాళ్ళని మీట్ అవ్వడానికి అంటే వాళ్ళ చుట్టాలని వాళ్ళు ఎక్కడున్నారని చెప్పి కనుక్కోవడము. మరి అందరూ అక్కడ స్థిరపడలేదు, మళ్ళీ అక్కడి నుంచి వేరే చోటికి వెళ్ళారు. అలా అందరినీ కూడా నేను కలుసుకొని గెట్ టుగెదర్ పెట్టుకున్న తర్వాత ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మా కుటుంబాలన్నీ కూడా ఇలా ఎక్కడ ఏ అకేషన్ అయినా ఏ బాధ వచ్చినా కానీ ఇలా వచ్చి వాళ్ళని ఓదార్చి వెళ్ళటం అనేది మా బ్యాచ్కి బాగా అలవాటు అనమాట. ఈరోజు మొన్న మా ఇంట్లో జరిగిన కార్యక్రమానికి వీళ్ళంతా రాలేక, ఆ రోజు రాలేక వీలు పడలేదు. ఈరోజు వచ్చి నన్ను మా బాబుని కలుసుకొని కొంచెం ఓదార్పు, మా నుంచి ఓదార్పుని ఇచ్చి వెళ్దామని చెప్పి మా అన్నయ్యలు, మా అక్కయ్యలు, ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చారు. చాలా బాగా అనిపించింది. ఇదే సమయంలో మా అన్నయ్య, వదిన కూడా వీళ్ళని కూడా కలుసుకోవడానికి వచ్చేసారు. ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నానంటే చిన్ననాటి స్నేహితులు అంటే అంత అనుబంధము, అంత ఆప్యాయతలు అనేది మాకు ఉన్నాయన్నమాట. ఈ అనుబంధాలన్నీ కూడా ఎప్పుడు ఇలానే ఉండాలి. ఇంకా ఇందులో పెళ్ళి అవ్వాల్సిన పిల్లలు చాలామంది ఉన్నారు, ఫ్రెండ్స్ పిల్లలు. అందరి పెళ్ళిళ్ళకి కూడా చక్కగా వెళ్ళి వాళ్ళందరినీ ఆశీర్వదించి మేము ఎప్పుడు ఇలానే కలిసి ఒక పెద్ద కుటుంబంలాగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ మీ బ్లెస్సింగ్స్ కూడా మాకు ఉండాలని చెప్పి ఈ వీడియోనైతే నేను అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చుతుంది, నచ్చాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఫ్రెండ్స్ అందరినీ చూశారు కదా, మా కుటుంబం అంటే మాదొక పెద్ద కుటుంబం అన్నమాట. మా కుటుంబంలోకి మా సబ్స్క్రైబర్లు మీరు కూడా జాయిన్ అయ్యి మాతో పాటు ఎప్పుడు నా వెంటే ఉంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియో ఇంతేనండి. ఫ్రెండ్స్ అందరూ వచ్చి చాలా ముచ్చట్లు చెప్పుకున్నాము, బోలెడు కబుర్లు చెప్పుకున్నాము, చాలా సంతోషం వేసింది. ఇంకా అంతా కూడా ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళడానికైతే రెడీ అయ్యారు. Thank you for watching friends.